ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రోతలందరికీ నమస్కారం. Welcome to Telugu Pennidhi spiritual channel. ఏ దారి లేనప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు మనం జీవిస్తున్నాం, మనం ఈ ప్రపంచాన్ని చూసి బ్రతుకుతున్నాం. కానీ మనకి అన్నీ తెలుసు అనుకొని బ్రతుకుతున్నాం. కానీ మనకు నిజానికి ఏం తెలుసు అంటే ఏం తెలియదని చెప్పాలి. ఒకరిని చూసి ఇంకొకరు బ్రతకడం తప్ప ఇక్కడ తనంతగా తాను చేసేది ఏం లేదు. చిన్నప్పటి నుంచి మనం పెరిగిన వాతావరణం, ఉన్న ఊరు, తిరిగిన ప్రదేశం, చుట్టూ ఉన్న ప్రపంచం, వీటిని చూసే మనం ఇలా ఉండాలి అని చెప్పి బ్రతుకుతున్నాం. అంటే ఇప్పుడు ఎలా జరుగుతుందంటే, ఇదంతా పుట్టిన వెంటనే పిల్లాడు చదువుకోవాలి, తర్వాత యవ్వనంలోకి వచ్చిన తర్వాత పెళ్లి చేసుకోవాలి, దాని తర్వాత పిల్లల్ని కనాలి, దాని తర్వాత వాళ్ళకి పిల్లలు పుడతారు, దాని తర్వాత వృద్ధాప్యం వచ్చి చనిపోతాం. ఇది జనరల్గా జరుగుతుంది. వాస్తవంగా ఈ ప్రపంచం ఎందుకుందో, ఎందుకు వచ్చామో మనం ఇక్కడికి, ఏం చెయ్యాలి అనేది సాధారణంగా ఎవరికి తెలియదు. తెలుసుకున్న వాళ్ళు ఎవరు కోరికలు వెంటబడలేదు, వెంపర్లాడలేదు, దేనికోసం వెంపర్లాడలేదు. మహానుభావులంతా కూడా భిక్షయాటం చేసుకుని బ్రతికారు. మహానుభావుల్ని ఎవరైనా తీసుకోండి, స్వామి వివేకానంద, రామకృష్ణ పరమహంస, రమణ మహర్షి, వాళ్ళలా మేం కాదు కదా అని మీకు అనుకోవచ్చు. కానీ వాళ్ళు మనము వేరు వేరేం కాదు. వాళ్ళు తెలుసుకున్నారు, మనం తెలుసుకోలేదు. మనం తెలుసుకోలేదు కాబట్టి అజ్ఞానంలో ఉన్నాం. ఆ అజ్ఞాన ప్రభావం ఎలా ఉంటుందంటే, ఎవరో ఒకళ్ళు ఒక వస్తువు కొన్నారు, అలాంటిది మనం కొనుక్కోవాలి. ఎవరో ఒక అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, అంతకంటే అందమైన అమ్మాయిని మనం చేసుకోవాలి. ఇది కాస్త ఇంకొద్దిగా అడ్వాన్స్ స్టేజ్లోకి వెళ్ళిపోయి, వాళ్ళు 13 ఇంచెస్ టీవీ కొనుక్కున్నారు, మనం 52 ఇంచెస్ టీవీ కొనుక్కోవాలి. వాళ్ళు 52 కొన్నారు, మనం అంతకంటే ఎక్కువ కొనుక్కోవాలి. వాడు సైకిల్ కొన్నాడు, నేను బైక్ కొనాలి. వాడు బైక్ కొన్నాడు, నేను కారు కొనుక్కోవాలి. వాడు కారు కొనుక్కున్నాడు, నేను బస్సు కొనుక్కోవాలి. వాడు బస్సు కొనుక్కున్నాడు, నేను ఏరోప్లేన్ కొనుక్కోవాలి, నేను రాకెట్ కొనుక్కోవాలి. ఇక మించిపోతున్నాం అనమాట. ఒకటి కొంటే వాడి తాహతకు తగ్గట్టు ఉండాలి తప్ప తాహతకు మించి కొనకూడదు. తాహతకు మించి కొంటే అనేక ఇబ్బందులు వస్తాయి. అవన్నీ చూస్తూనే ఉన్నాం కదా. ఇప్పుడు ఒక వ్యక్తికి 10,000 జీతం వస్తుంది. ఆ 10,000 జీతంలోనే అతను అన్ని సర్దుకొని బతికితే ఏ ఇబ్బంది ఉండదు. కానీ ఎదుటి వాళ్ళు మనల్ని గొప్పవాళ్ళు అనుకోవాలని చెప్పి ఏవేవో వస్తువులు కొనుక్కుంటాం, ఏవేవో హంగులు చేసుకోవడం, అలంకరించుకోవటం, ఇంటి నిండా వస్తువులు పెట్టుకోవటం, ఇవన్నీ చేస్తుంటే ఏమవుతుంది? ఆ 10,000 కాస్త నెల తిరిగేసరికి అప్పుల పాలైపోతుంది. ఇంట్లో తినటానికి ఉండదు, లేనిపోని గొడవలు, అప్పుల వచ్చి మీద పడతాం, లేనిపోని సమస్యన్ని ఎదుర్కొంటాం. ఇలాంటి సమస్యల్లో ఎదుర్కోవటం వల్లే ఈరోజు బాబాలు ఫేమస్ అయ్యారు, ఫాదర్లు ఫేమస్ అయ్యారు, ముల్లాలు ఫేమస్ అయ్యారు, ఎంతోమంది. వీటి వల్లే కదా మరి ఈరోజు ఆధ్యాత్మికత అనే పేరుతో, భక్తి అనే పేరుతో విపరీతంగా దోపిడీలు జరుగుతున్నాయి. ఈ కోరికలు అనేవి లేకపోతే, సామాన్యంగా బ్రతికితే, ఉన్న దాంట్లో బ్రతికితే ఎవ్వరికి ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ మనం చేస్తున్నదంతా ఏంటి? పక్కనోడి కోసం చేస్తున్నాం, పక్కనోడి కోసమే బ్రతుకుతున్నాం. మనలాగా మనం బ్రతకడం ఎప్పుడో పోయింది. మనలాగా మనం బ్రతికితే, ఉన్నంతలో సర్దుకుంటే ఆ కుటుంబం ఎంత హ్యాపీగా ఉంటుంది. కానీ ఇది మనం ఆలోచించట్లేదు. ఎవరినో ఆనందంగా ఉంచాలి, ఎవరో మనల్ని గొప్పగా చెప్పుకోవాలి, ఇంట్లో వాళ్ళందరూ ఆనందంగా ఉండాలి. ఆనందం అంటే ఏంటి అసలు? వస్తువులు ఆనందం దొరుకుతుందా? ఒక వస్తువు కొంటాం, 2 రోజులు మురిపంగా చూసుకుంటారు, మూడో రోజు మురికి, వారం రోజులు 10 రోజుల తర్వాత వాటిని పట్టించుకోవటం మానేస్తాం. ఇది ఇక్కడ ఆనందం ఎక్కడుంది? దాని తర్వాత ఇంకోటి ఏదో కావాలనిపిస్తుంది, మళ్ళీ దాన్ని కొంటారు. దాని తర్వాత ఇంకోటి ఏదో కావాలనిపిస్తుంది, దాన్ని కొంటారు. చీర నచ్చింది, నగ నచ్చింది, వజ్రం నచ్చింది, ఇంకేదో నచ్చింది, స్థలం కొన్నాము, పొలం కొన్నాము, ఎన్నో కొంటాం, ఎన్నైనా కొంటాం. కానీ అది అప్పటికి మన చేతికి వచ్చినప్పుడే అది ఆనందం. దాని తర్వాత శూన్యం, ఏముండదు. మళ్ళీ ఇంకో దానికోసం మనసు పరుగులు తీస్తుంది. ఈ పరుగులు తీయటం వల్ల ఇంకా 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 ఇబ్బందులు తప్ప ఎటువంటి ప్రయోజనం లేదు. ఇప్పుడు ఈ సమస్య ఏంటంటే, ఏ దారి లేనప్పుడు ఏం చెయ్యాలి? దారి లేకుండా ఎక్కడుంది అసలు? ఏం తెలుసని మనకు దారి తెలియాలి? మనకు అసలు దారులు తెలుసా? మనం ఎందుకు పుట్టాము, ఏం చేస్తున్నాము, ఏం చెయ్యాలి అసలు తెలుసా మనకి? తెలీదు. పోనీ మనం ఎందుకు పుట్టాము, ఎక్కడ పుట్టాము, ఎలా పుట్టాము తెలీదు. తల్లి గర్భంలో ఒక బిందువుగా వెళ్ళి ఆ బిందువు 2 బిందువులై, 2 4 అయి, 4 8 అయి, 8 32 అయి, 32 64 అయి, 64 128 అయి, అలా పెరుగుతూ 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 7 నెలలకి కాళ్ళు చేతులు పరిపూర్ణంగా ఒక జీవి తయారవుతుంది. అందులోకి ప్రాణం వెళుతుంది. 9 నెలల తర్వాత పెరుగుతూనే బయటకు వస్తుంది. బయటకు వచ్చిన తర్వాత ఇంకా పెరుగుతూ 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 బాల్యం, కౌమారం, యవ్వనం, వృద్ధాప్యం, ఆ తర్వాత మరణం. మరణం తర్వాత మన జీవితం అయిపోతుందా అంటే అవ్వదు. మరణం తర్వాత కూడా మన శరీరం పెరిగి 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 కుళ్ళిపోయి అప్పటికప్పుడు పురుగులు పట్టేసి అది నాశనం అయిపోయే వరకు అందులో కణాలు పెరుగుతూనే ఉంటాయి. పెరిగి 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 ఒక్కసారిగా మొత్తం నాశనం అయిపోతుంది బాడీ అంతా. చివరికి మిగిలేది అస్థిపంజరం. ఈ అస్థిపంజరంతో పోతుందా? లేదు కదా.
మళ్ళీ జీవాత్మ అని ఒకటి ఉంది. ఆ జీవాత్మకు మళ్ళీ మనసు వెళ్తుంది జీవాత్మతో పాటు. ఆ మనసు మళ్ళీ పుట్టిన వెంటనే ఈ జీవాత్మతో పెనవేసుకొని ఉంది కాబట్టి పూర్వజన్మ జ్ఞాపకాలు, మళ్ళీ అందులో చేసిన పనుల కర్మలు, ఇవన్నీ కూడా ఒకదానికొకటి వచ్చి చేరుతున్నాయి. ఇలా చైను నేను ఎవరు అని తెలుసుకోనంత వరకు కూడా ఈ చైను తప్పేది కాదు. ఎప్పుడైనా సరే ఒక మనిషిగా పుట్టిన తర్వాత నేను ఎవరు అని తెలుసుకోలేనంత వరకు మనకి దారి కనపడదు. ఇప్పుడు మనం అనుభవిస్తున్న జీవితం, జీవిస్తున్న జీవితం ఏదైతే ఉందో అది గతంలో నుంచి వచ్చిన జీవితమే తప్ప వర్తమానంలో ఉన్నది కాదు. గతాన్ని చూసి మనం దాన్ని నేర్చుకొని ఇప్పుడు జీవిస్తున్నాం. మన చుట్టూ ఒక ప్రపంచం డిజైన్ చేయబడి ఉంది. ఆ డిజైన్ చేయబడిన దాంట్లో ఎలా ఉందో దాన్నే మనం ఫాలో అవుతున్నాం. ఈ ఫాలో అవ్వటం ఎలా ఉందంటే అసలు గుడ్డిగా గుడ్డిగా వెళ్ళిపోతున్నాం అంతే. ఒకడు డిగ్రీ చదువుతుంటే ఆ డిగ్రీ వెనకే పడ్డారు చాలామంది అప్పట్లో. ఈరోజు బీటెక్ చేస్తుంటే అందరూ బీటెక్ వెనకే పడుతున్నారు. ఇలా ఒకదానికొకటి ఒకదానికొకటి ఒకళ్ళ వెనక ఒకళ్ళు పడి వెళ్ళటమే తప్ప ఏ రోజు కూడా నేను ఇది ఎందుకు చెయ్యాలి, ఇలానే ఎందుకు చెయ్యాలి అని ఆలోచించే విధానం ఎవరికీ లేదు. పనుల్లో మునిగిపోయారు తల్లిదండ్రులు, చదువుల్లో మునిగిపోయారు పిల్లలు. ఒకళ్ళకొకళ్ళు చెప్పే తీరిక లేదు, తెలుసుకునే టైము లేదు. అంతా బిజీ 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 ప్రపంచంలాగా బ్రతికేస్తున్నారు. కానీ నిజానికి ఒక మనిషికి కావాల్సింది ఏంటి? కూడు, గూడు, గుడ్డ, ఇంతే కదా. వీటిని సంపాదించడం కోసం ఏదో పని చేసుకుంటే చక్కగా ఏర్పడుతుంది. కానీ మనం దానికి మించి కోరుకుంటున్నాం. దానికి మించి కోరుకొని లేనిపోని తిప్పలు పడి ఎందులోనో ఒక దాంట్లో ఇరుక్కుపోతున్నాం. రకరకాల పరిస్థితులు ఉంటాయి అనుకోండి. అప్పులు అవ్వచ్చు, లేదంటే ఆర్థిక వేరే కుటుంబ కలహాలు అవ్వచ్చు, లేదా ఇంకేదైనా సంథింగ్ సమస్యలు ఉంటానే ఉంటాయి కదా ప్రతి ఒక్కళ్ళకి. ఆయా సమస్యల్లో ఇరుక్కొని బయటికి రాలేక, అందులో ఉండలేక గిలగిల్లాడుతూ ఉంటాడు. ఎందుకంటే మనకి ఎలా జీవించాలో తెలియదు. ఒకళ్ళని చూసి మాత్రమే మనం జీవిస్తున్నాం. మొత్తంగా మన జీవితానికి దారంటే అసలు ఒకసారి ఆలోచించండి. ఈ సృష్టిలో ప్రతి జీవి పుట్టిన దగ్గర నుంచి మరణం వరకే తను జీవిస్తుంది. ముందు అసలు మనం ఎక్కడున్నాం తెలియదు, ఎక్కడి నుంచి వచ్చాం తెలియదు, ఎక్కడికి వెళ్తాం తెలియదు. పుట్టాం, మన చుట్టూ ఉన్న పరిస్థితుల్ని ఎప్పటికప్పుడు గమనిస్తూ దానికి అనుగుణంగా మనం మారుతూ ఉన్నాం తప్ప ఫలానా చెయ్యాలి, ఫలానా లాగా ఉండాలి అని ఎప్పుడూ లేదు. మనంతట మనం స్వయంగా తీసుకున్న నిర్ణయం ఏదీ లేదు. మన చుట్టూ ఉన్న అనేక వస్తువుల, అనేక మంది మనుషుల యొక్క విధి విధానాలు చూసి వారిని అనుసరించి మాత్రమే మనం బ్రతుకుతున్నాం తప్ప మనకంటూ ఒక ఐడెంటిటీ లేదు, ఇప్పటి వరకు లేదు, ఇక మీదట ఉంటుందో లేదో కూడా తెలియదు. ఎందుకంటే ప్రపంచంలో మన మనసు మిళితమైపోయి ఉంది, పెనవేసుకొని ఉంది. దానివల్ల ప్రపంచంలో ఏం జరుగుతుందో దాన్నే మనం తెలుసుకోగలం తప్ప కొత్తగా నేర్చుకోవడానికి ఏమీ లేదని చెప్పి మన మనసు ఫిక్స్ అయిపోయి ఉంది, మన మైండ్లో ఫిక్స్ అయిపోయి ఉంది. ఎక్కడి నుంచి వచ్చాం తెలీదు, ఎక్కడికి వెళ్తాం తెలీదు, ఎందుకు జీవిస్తున్నాం అది తెలీదు. సిన్సియర్గా ప్రశ్నించుకోండి, అసలు మనం ఎవరం, ఎక్కడి నుంచి వచ్చాం, ఏం చెయ్యాలి, ఏం చేస్తే మనం ఈ భవబంధాల నుంచి బయటపడతాం, లేదా ఇందులోనే ఉండిపోవాలా, ఎలా, ఏం చెయ్యాలి, అసలు మన ఈ జీవితానికి అర్థం ఏంటి, పరమార్థం ఏంటి, ఇది తెలుసుకునే ప్రయత్నం చేయాలి కదా. కానీ ఎంతమంది చేస్తున్నారు ఈ ప్రయత్నం? ప్రయత్నం చేసిన వాళ్ళు మౌనంగా కూర్చున్నారు, ఏ బాదరబందీ లేకుండా హాయిగా సుఖంగా జీవించారు, వెళ్ళిపోయారు, 10 మందికి మార్గం చూపించారు. తెలుసుకోని వాడు ఏవేవో కొత్త కొత్తగా కనిపెడుతూ, ఏవేవో కొత్త కొత్తవి అంటూ జనం మీద రుద్దుతూ, ఏవో నేర్చుకుంటూ, కొత్త కొత్తగా ఆవిష్కరణలు చేస్తూ అలా బ్రతికేస్తూ చనిపోతున్నాడు. ఇది కాదు కదా జీవితం. అసలు మనం ఏంటి, మనం ఎక్కడి నుంచి వచ్చాం, ఎక్కడికి వెళ్ళాలి, ఇది అసలు జీవితం. ఈ ఆత్మజ్ఞానం కనుక తెలుసుకుంటే మన జీవితానికి అర్థమేంటో పరమార్థం ఏమిటో తెలుస్తుంది. ఈ ఆత్మజ్ఞానం తెలుసుకున్నంత వరకు పునరపి జననం పునరపి మరణం పునరపి జనని జఠరే శయనం అన్నట్లే జీవితం సాగుతుంది. కానీ ఎక్కడ ఆది అంతం అంటూ ఉండదు. ఆత్మజ్ఞానం నేర్చుకుంటే అన్నీ అర్థమవుతాయి. ఏది తెలుసుకుంటే ఇంకేది తెలుసుకోవాల్సిన అవసరం ఉండదో, ఏది తెలుసుకుంటే బాధల బందీ ఉండదో, ఏది తెలుసుకుంటే ఈ జీవితానికి మోక్షం లభిస్తుందో అదే AdhyatmaVidhya. ఈ విద్య నేర్చుకుందాం. క్రమక్రమంగా మంచి మంచి విశేషాలు చెప్పుకుంటూ ముందుకు వెళదాం. బాధలంటే ఏమీ లేదు, మనం ఓటమిని అంగీకరించట్లేదు, ఓటమిని ఒప్పుకోం, ఎక్కడ తగ్గం. దీనివల్లే మనకి బాధలు, డిప్రెషను ఇలాంటివన్నీ కూడా వచ్చి మనసులో కూర్చుంటున్నాయి. దానివల్ల లేనిపోని సమస్యలన్నీ శరీరానికి తయారవుతున్నాయి. ఈ మానసిక రుగ్మతల వల్లే అనారోగ్యం వస్తుంది. మీరు ఎంతైనా పరిశీలించి చూడండి, 50-50నే ఎవరి జీవితమైనా. సుఖం ఉంటుంది, దుఃఖం ఉంటుంది, బాధ ఉంటుంది, హాయి ఉంటుంది. ఎవరి జీవితమైనా ఎక్కడైనా సరే పరిశీలించి చూసుకోండి. మహాత్ములు అని చెప్పుకున్న వాళ్ళు కూడా చిట్ట చివరిలో రుగ్మతల బారిన పడి మరణించారు. అవునా కాదా? చూసుకోండి, ప్రతి ఒక్కరిని చెక్ చేసి చూడండి. ప్రతి ఒక్కరూ సుఖపడ్డారు, కష్టపడ్డారు, బాధలు పడ్డారు. వివేకానందుడు ఎంత బాధలు పడ్డాడు తెలీదా? రామకృష్ణ పరమహంస ఎంత బాధలు పడ్డాడు? రమణ మహర్షి ఎంత బాధలు పడ్డాడు? ప్రతి ఒక్కళ్ళు బాధపడే జీవించారు. కానీ ఏ ఒక్కరి జీవితం కూడా నల్లేరు మీద నడకలాగా సాగలేదు. ప్రతి 50-50 ఉంటుంది. ప్రతి ఒక్కరి జీవితం అంతే ఉంటుంది. ఒకసారి కావాలంటే చెక్ చేసి చూసుకోండి, తెలుస్తుంది. వీళ్ళు సుఖంగా ఉన్నారు అని చెప్పడానికి లేదు, పరిశీలించి చూడండి కావాలంటే. సృష్టి అంతా కూడా 50-50 థియరీనే ఉంటుంది. నువ్వు ఎంత సుఖపడతావో అంత కష్టపడతావు, నువ్వు ఎంత కష్టపడతావో అంత సుఖపడతావు. ఇదే 50-50 థియరీ. ఇదేమి నేను చెప్పింది కాదు, ఇది సృష్టిలో ఉన్న థియరీ. మనం ఏది ఇస్తామో అదే వస్తుంది. నువ్వు ఎంత కష్టపడి ఏది సాధించాలనుకుంటావో అంత కష్టపడతావు, అంత సుఖపడతావు. ఎంత సుఖపడాలని ప్రయత్నిస్తావో అంత కష్టపడతావు. నువ్వు ఏమి చేయాలనుకున్నా దానికి ఆపోజిట్ రియాక్షన్ ఖచ్చితంగా ఉంటుంది. ఇది సృష్టి థియరీ. దీన్ని మార్చడం మన వల్ల కాదు. సుఖపడాలనే ప్రయత్నం వల్లే ఈ కష్టం వస్తుంది. కష్టపడితే సుఖం లభిస్తుందని చెప్పి మనకి చిన్నప్పటి నుంచి నూరిపోసారు కదా. ఆ సుఖపడటం, ఏది సుఖపడాలి, ఎలా సుఖపడాలని తెలియకే తెగ కష్టపడుతున్నాం. ఇల్లుంటే సుఖం అనుకుంటాం, ఇల్లు ఉంటుంది, కడతాం, ఏదో కష్టపడి అప్పు చేసో లేదా ఇంకోటి ఏదో చేసో కష్టపడి ఇల్లు కడతాం. కట్టిన తర్వాత సుఖం ఉంటుందా? ఓ 4 రోజులు కొత్తగా ఉన్నప్పుడు ఏదో హాయిగా అనిపిస్తుంది కొన్నాళ్ళు. దాని తర్వాత ఇంట్లో ఉన్న మనుషులతో సమస్య రావచ్చు, వస్తువులు లేవని మళ్ళీ వస్తువులు తెచ్చుకోవడానికి మళ్ళీ ఇంకో కష్టం వస్తుంది. ఆ వస్తువులు తెచ్చుకున్న తర్వాత మనుషులతో సమస్య రావచ్చు. ఇలా ఏదో ఒకటి మనం సుఖపడాలి సుఖపడాలని చెప్పి ఎలా సుఖపడాలో తెలియక, ఆ సుఖం ఏదో తెలుసుకోలేక ఎంతసేపు సుఖపడాలి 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 అనే పేరుతో కష్టపడుతున్నాం తప్ప అసలు సుఖమేంటి అనేది ఎవరికి ఒక క్లారిటీ లేదు. ఆ క్లారిటీ ఏదైతే వస్తుందో, సుఖపడాలి అంటే ఏంటి అనే దాని మీద ఎప్పుడైతే ఒక క్లారిటీ వస్తుందో అప్పటి వరకు కష్టపడుతూనే ఉంటారు, ఏడుస్తూనే ఉంటారు, బాధలు వస్తూనే ఉంటాయి, మళ్ళీ సుఖాలు వస్తూ ఉంటాయి, మళ్ళీ బాధలు వస్తూనే ఉంటాయి. ఈ సుఖపడటం ఏంటి అనేది మనకి పూర్తిగా అవగాహన రానంత వరకు కూడా ఇదే పరిస్థితి. ఈ అవగాహన రావాలంటే ఒకటే మార్గం, ఆధ్యాత్మిక మార్గం. ఈ ఆధ్యాత్మిక మార్గంలో ఉన్న వాళ్ళు ఎప్పుడు ప్రశాంతంగానే ఉంటారు, దేనికోసం వెంపలాడరు. ఎందుకంటే సుఖపడాలి అని ప్రయత్నంలోనే కష్టం ఉంది. ఆ కష్టపడాలని ప్రయత్నం చేస్తూ చేస్తూనే దుఃఖపడుతున్నాము, బాధపడుతున్నాము, అలానే ఉంటూ పోరాడుతున్నాం. ఇంకెక్కడుంది సుఖం? సుఖం ఎక్కడ లభిస్తుంది అసలు? 50-50 థీరీనే. ఏదైనా సరే మనం ఇస్తేనే వస్తుంది, మనం ఇవ్వకపోతే ఏది రాదు. ఇప్పుడు కష్టపడుతున్నాం కాబట్టి సుఖం వస్తుంది అనుకుంటున్నాం. లేదు, వాస్తవంగా మనిషి ఆనందమయుడు. అంటే ఆనందం నిండు ఉంది. ఆనందంలో ఉన్నంత సుఖం మీకు బాధలో ఉండదు. గమనించి చూడండి ఎప్పుడైనా సరే. ఆనందం ప్రశాంతంగా కూర్చొని ధ్యానం చేసేవాడిని అడగండి, చెప్తాడు. ఇక్కడ ఒక విచిత్రమైన విషయం ఒకటి ఉంది, ఇది జాగ్రత్తగా వినండి.
భార్యాభర్తలు ఇద్దరు సుఖపడి పిల్లల్ని కంటారు కదా, వాస్తవం ఇది. ఆ సుఖపడిన కొద్ది క్షణాలకి ఒక బిడ్డ పుడతాడు. ఆ బిడ్డ బాగుండాలని చదవటం కోసం స్కూల్లో వేస్తారు. 25 ఏళ్ళు చదివించాలి. 25 ఏళ్ల కోసం వాళ్ళు ఎంత ఖర్చు పెడుతున్నారు? కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి చదివిస్తే మళ్ళీ ఇతను కూడా, బిడ్డ కూడా 25 ఏళ్ల పాటు నిరంతరం చదువు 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 అని చదివి లోకం మర్చిపోయి ఎంతో కష్టపడి చేస్తే అప్పుడు ఫలితం కూడా కరెక్ట్గా రావాలి. మళ్ళీ ఇక్కడ ఫలితం చాలామంది ఫెయిల్ అవుతున్నారు. ఇందులో 25 ఏళ్ళ పాటు కష్టపడినా సరైన ఉద్యోగం లేక కష్టపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. 25 ఏళ్ళు కష్టపడి చదువుతాడు, ఉద్యోగం వస్తుంది, ఒక మంచి జీతం వచ్చింది అనుకుందాం. ఈ 25 ఏళ్లలో తల్లిదండ్రులు ఎంత కష్టపడ్డారు? ఆ రోజు ఒక 5 నిమిషాలు వీళ్ళు సుఖపడిన దానికి 25 ఏళ్ల పాటు పిల్లోడు కష్టపడకుండా ఉండాలని చెప్పి వీళ్ళు 25 ఏళ్ళు కష్టపడి వాడిని చదివించారు. ఇక్కడ సుఖం కంటే కూడా కష్టం ఎక్కువ ఉంది చూడండి. అలాగే ప్రతి విషయంలో కష్టమే ఎక్కువ ఉంటుంది, సుఖం చాలా తక్కువ ఉంటుంది. కానీ ఆ కొద్దిగా సుఖం కోసం జీవితం మొత్తం పాడు చేసేసుకుంటున్నారు. వాస్తవమా కదా? ఆలోచించి చూడండి, తెలుస్తుంది మీకే. దానికి తోడు ఆ పిల్లలకి చిన్నప్పటి నుంచి రకరకాల బట్టలు తీయాలి, అనారోగ్యం వస్తే హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి, వాళ్ళు అడిగినవన్నీ కొనిపెట్టాలి, వాళ్ళు బాగుండాలని చెప్పి జీవితాంతం వీళ్ళు కష్టపడతారు. మళ్ళీ మళ్ళీ ఇదొక శ్రమ కదా. చదివించడం కోసం ఒక శ్రమ, అనారోగ్యం కోసం ఒక శ్రమ, ఇలా ప్రతి చోట శ్రమ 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 శ్రమే ఉంది. సుఖం ఎక్కడుంది? ప్రయోజకుడైతే పర్లేదు, కొంతవరకు సుఖం అనుకోవచ్చు. అప్రయోజకుడైతే మళ్ళీ అదొక బాధ, జీవితాంతం బాధే అప్రయోజకుడైతే. మరి ఇక్కడ సుఖం ఎక్కడ కనిపిస్తుంది మనకి? దేనికోసం వెంపలాడుతున్నట్టు? ఇది తెలియాలి అంటే కేవలం ఆధ్యాత్మిక జ్ఞానం తప్ప మరో మార్గం లేదు. ఆధ్యాత్మిక జ్ఞానంలోనే అంతా ఉంది. మిగతా ఏ విషయంలో మీరు సుఖపడాలని ప్రయత్నించినా దుఃఖం తప్ప ఏమీ మిగలదు. పోనీ సుఖపడ్డాడు అనుకుందాం. ఎలా సుఖపడుతున్నాడు? 25 ఏళ్ల పాటు చదివి ఒక ఉద్యోగంలో చేరి జీతం తెచ్చుకొని సుఖపడుతున్నాడు అనుకుందాం. 25 రోజులు కష్టపడాల్సిందేగా, ఆదివారం సెలవులు తీసేస్తే. 25 రోజులు కష్టపడితే ఒకరోజు జీతం వస్తుంది. ఆ ఒకరోజు జీతంతో నెల రోజులు గడపాలి. అది కూడా చాలా జాగ్రత్తగా గడపాలి. ఖర్చు ఎక్కువైనా అదిరిపోయిద్ది. ఖర్చు తక్కువైనా పర్వాలేదు అనుకుంటే మళ్ళీ ఏదో ఒక సమస్య రావచ్చు, చెప్పలేం. డబ్బు ఉన్న చోట ఉండదు. ఎప్పుడు కూడా డబ్బు మంచికి వినియోగించాలి. ఇక్కడ ఇంకో పాయింట్, మనం సంపాదించే ప్రతి రూపాయి కూడా మంచి కోసం వినియోగించాలి. తప్పుడు దారిలో వినియోగిస్తే లక్ష్యం ఉండదు, వెళ్ళిపోయిద్ది. జీవితం చాలా జాగ్రత్తగా ఉండాలి. డబ్బు దాయాలి అని ఎక్కడ ప్రయత్నిస్తాడో అక్కడ నుంచి లక్ష్మి వెళ్ళిపోద్ది. ఎందుకంటే పాసితనంతో ఎప్పుడు ఉండకూడదు డబ్బులు. డబ్బు ఎప్పుడు కూడా స్వేచ్ఛగా ఉంటేనే అవి ఇంకొద్దిగా మన దగ్గరికి వస్తాయి తప్ప, అంటే దాన ధర్మాలు స్వేచ్ఛ అన్నారని చెప్పి విచ్చలవిడిగా ఖర్చు చేయడం అని కాదు, దాన ధర్మాలు చేసి పరులకు సాయం చేసి ఇలా మంచి పనులు చేస్తూ ఉంటే అప్పుడు మీకు పేరు, కీర్తి, డబ్బు అన్నీ వస్తాయి, అన్నీ సమకూరుతాయి. ఎందుకంటే మనం మంచిని ఇస్తున్నాం కాబట్టి మంచి వస్తుంది. అదే సృష్టిలో చెడు చేయిస్తే, చెడు చేయటానికి ప్రయత్నిస్తే ఖచ్చితంగా దెబ్బతింటారు. ఎందుకంటే సృష్టికి మనం ఏమిస్తామో అదే మళ్ళీ మనకు తిరిగి వస్తుంది. మన కష్టపడటం వేరు, మళ్ళీ సృష్టికి మనం ఇవ్వటం వేరు, రెండు డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్. ఇది కర్మ సిద్ధాంతం కిందకు వస్తుంది. దీన్ని మళ్ళీ మనం ఇంకో వీడియోలో చెప్పుకుందాం. ఈ డబ్బు సంపాదించి మళ్ళీ ఏం చేస్తాడు? వస్తువులు కొంటాడు, ఇన్వెస్ట్మెంట్ చేస్తాడు, దాస్తాడు, మళ్ళీ వాటినన్నింటిని మళ్ళీ దేన్నో దానిలో పెడతాడు, మళ్ళీ సంపాదించడం కోసం మళ్ళీ కష్టపడతాడు, మళ్ళీ ఖర్చు పెడతాడు. ఇలా సంపాదించడం, ఖర్చు పెట్టడం చిన్నప్పటి నుంచి ముసలోడై చచ్చిపోయే వరకు ఇదే పరిస్థితి వస్తుంది. ఇంకెక్కడ సుఖం ఉంది? సుఖం కనిపిస్తుందా? ఈ మధ్యలో జరిగే అప్పులు కానీ లేదా కూడబెట్టిన ధనం అయిపోవటం కానీ ఇవన్నీ జరిగితే మనం అనుకున్న గోల్ రీచ్ అవ్వలేక దుఃఖపడతాం. ఈ దుఃఖం మళ్ళీ కష్టపడటం కోసం మళ్ళీ ప్రేరేపిస్తుంది. మళ్ళీ దానికోసం మళ్ళీ కష్టపడాలి, మళ్ళీ ఖర్చు పెట్టుకోవాలి, నానా యాతనలు పడాలి. దీనికి ఆది అంతం అంటూ ఏం లేదు, నిరంతరం కష్టపడుతూనే ఉండాలి. ఇది ఎక్కడ ఆగుతుంది అంటే ఒకటే మార్గం, ఆధ్యాత్మిక మార్గం దగ్గరికి వెళ్ళి తనను తాను తెలుసుకున్న రోజున వీటి నుంచి బయటపడుతుంది తప్ప మిగతా ఏ విషయంలో నుంచి బయటపడే ఛాన్సే లేదు. ఈ విషయం కాకపోతే ఇంకో విషయం, ఆ విషయం కాకపోతే ఇంకో విషయం, ఆ పని కాకపోతే ఇంకో పని, ఈ పని కాకపోతే ఆ పని, ఆ పని కాకపోతే ఈ పని, ఏదో ఒకటి నిరంతరం చేస్తూనే ఉంటాడు. సుఖపడటం కోసం కష్టపడటం తప్ప సుఖపడే దాఖలాలు మాత్రం చాలా అరుదు. ఒక్క 5 నిమిషాలు సుఖపడినందుకే కదా ఇదంతా జరుగుతూ వచ్చింది. కేవలం సుఖం అనే ఈ చిన్న కాన్సెప్ట్ వల్లే ప్రతి జీవి కష్టపడుతుంది. ముఖ్యంగా మనిషి కష్టపడుతున్నాడు. సుఖం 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 అని వెంపర్లాడే ప్రతి జీవి కూడా, ప్రతి మనిషి కూడా కష్టపడాల్సిందే. జీవులంటే అన్ని జీవులు కష్టపడవండి, మనిషి మాత్రమే దుఃఖపడేది, మనిషి మాత్రమే ఎక్కువ శాతం. మిగతా జీవులు దుఃఖపడినా అది అప్పటికప్పుడు. మనిషి విపరీత పోకట్ల వల్లే ఈ కష్టం, ఈ దుఃఖం.
ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రతి సమస్యకి పరిష్కారం ఉంది. పరిష్కరించలేని సమస్య లేదు. సమస్యకి పరిష్కారం దొరకట్లేదంటే మనం ఓటమిని అంగీకరించట్లేదనే అర్థం, ఇంకేమీ లేదు. సమస్యకి పరిష్కారం ఖచ్చితంగా దొరికిద్ది. అహంకారం వల్ల, మమకారం వల్ల ఈ సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి తప్ప పరిష్కారం లేని సమస్యలు లేవు. మనం ఓటమికి అంగీకరించట్లేదు అంతే. అంగీకరిస్తే ఖచ్చితంగా పరిష్కారం ఉంటుంది. కావాలంటే ప్రయత్నించి చూడండి. సమస్యలో ఉన్నప్పుడు సర్దుకుపోవాలి. సర్దుకుపోతే ఏం చేయాలో తెలియట్లేదు అనే మాట రాదు. ఎందుకంటే మనిషి పుట్టిన దగ్గర నుంచి మరణం వరకే ప్రయాణం. మధ్యలో మనం ఎన్ని మెలికలు తిప్పుకున్న జీవితాన్ని కాలం మనల్ని ఈడ్చుకెళ్ళి మృత్యువు దగ్గర పడేస్తుంది. ఆ తర్వాత మనం కష్టపట్టాలి, సుఖపట్టాలి. ఈ లోపే మనం ఆధ్యాత్మిక మార్గంలోకి వెళ్ళి మనం ఏంటి, నేను ఎవరిని, నేను ఇక్కడికి ఎందుకు వచ్చాను, ఏం చెయ్యాలి, మరణం తర్వాత నేను ఎక్కడికి వెళ్తాను, వీటిని తెలుసుకునే ప్రయత్నం చేయాలి. ఇదంతా కూడా ఒక మాయాజాలం. ఎందుకో తెలుసా? ఏమీ తెలియని ఈ ప్రపంచంలో మనకు తెలిసిన నాలుగు విషయాలే అన్నీ తెలిసినట్టు అనిపించేలా ఉంటాయి. ఈ అనంతమైన సృష్టిలో ఈ తెలిసిన నాలుగు విషయాలే అన్నీ తెలుసు అనిపిస్తుంటే ఏం తెలుసుకున్నామని చెప్పి మనం అన్నీ తెలుసు అనుకుంటున్నాం. అనంతమైన విశ్వం కదా, ఎన్నో విశేషాలు ఉంటాయి. ఆ అన్ని విశేషాల్లో మనకేం తెలుసు? ఒకటన్నా తెలుసా? రెండన్నా తెలుసా? అరన్నా తెలుసా? ఏం తెలుసు అండి మనకి? అన్నీ తెలుసు అంటాం, విమర్శలు చేస్తాం, సృష్టి తెలుసు అంటాం, దేవుణ్ణి తెలుసు అంటాం. ఏం తెలుసు? దేవుడి గురించి ఏం తెలుసు అసలు? ఏమీ తెలియదు. కానీ ఎవరో చెప్పిన మాటలు నమ్మి గుడ్డిగా వెళ్ళిపోతాం. గుడ్డిగా వెళితే ఎప్పటికీ సత్యం తెలుసుకోవడం అవ్వదు. ఈ నాలుగు విషయాలతోనే ఎన్నో తెలుసు అనుకొని జీవితం మొత్తం ప్లాన్ చేసేసుకుంటాం. పుట్టిన దగ్గర నుంచి పెరిగి పెళ్లి చేసుకొని భార్య గురించి, పిల్లల గురించి, వాళ్ళ పిల్లల గురించి, వాళ్ళ పిల్లల గురించి ఎన్నెన్నో లెక్కలు వేసేసుకొని ఎన్నెన్నో ప్లాన్లు చేసేసుకొని ఉంటాం. మరి ఇన్ని ప్లాన్లు చేసుకుంటే ఏం తెలుసు అని చేసుకుంటాం? ఇన్ని ప్లాన్లు చేసుకుంటే దుఃఖం కాక ఏమొస్తుంది? దారి ఎట్లా తెలుస్తుంది? తెలియని దాని విషయంలో మనకు తెలుసు అనుకొని నాకు అన్నీ తెలుసు కాబట్టి నేను ఈ ప్లానింగ్ చేశాను అనుకుంటే అసలు ఎలా తెలుసు, ఏం తెలుసు అని చెప్పి ఇన్ని ప్లానింగ్ చేసేది? మనలో ఏముందో మనకు తెలియదు. ఆకలి ఎప్పుడు వేస్తుందో తెలియదు. ఇప్పుడు మనకు ఆకలి వేస్తుందని తెలుసు. ఎలా తెలుసు? ఆకలి వేస్తుంది కాబట్టి తెలుసు. అది ఎందుకు వేస్తుందో తెలుసా? తెలియదు. గుండె కొట్టుకుంటుంది. ఎందుకు కొట్టుకుంటుంది? ఒక్కొక్కసారి ఆగిపోతుంది కదా. గుండె ఆగిపోయి చచ్చిపోయారు అంటున్నారు. ఎలా ఆగిపోయింది? ఎందుకు ఆగిపోయింది? నీ శరీరంలో ఏ అంగం గురించి తెలియదు. కన్ను చూస్తుంది. నువ్వు చూస్తున్నావు కాబట్టి చూస్తున్నావు అనుకుంటున్నావు. కాదు, కన్ను చూస్తుంది కాబట్టి నువ్వు తెలుసుకోగలుగుతున్నావు. చెవి వింటుంది కాబట్టి నువ్వు వింటున్నావు. అదే చెవి పని చేయని వాళ్ళని అడగండి, కన్ను పని చేయని వాళ్ళని అడగండి, కాళ్ళు చేతులు పని చేయని వాళ్ళని అడగండి, వాళ్ళు ఏం చెప్పలేరు.
మనకి అన్నీ తెలుసు అనుకుంటానికి మన బాడీలోనే ఏమీ తెలియదు, అలాంటిది బయట ఎలా తెలుస్తుంది? ఎన్నెన్నో వ్యవహారాల్లో ఇరుక్కొని నేను బయటపడలేదు ముర్రో అంటే ఏం తెలుసని అందులోకి వెళ్ళి ఏం తెలుసని ఏ పనులు చేసావని చెప్పి నువ్వు అందులో నుంచి బయటకు రావాలనుకుంటావు? తెలియని విషయాల్లో వేళ్ళు పెట్టి బయటకు రావాలి, బయటకు రావాలి, బయటకు రావాలంటే ఎలా వస్తావు? ఒకటి గుర్తుపెట్టుకోండి, జీవితం నిత్య విద్యార్థిలాగా ఉంటే హాయిగా ఉంటుంది. నాకు తెలుసు అనుకుంటే కష్టమే ఉంటుంది. సుఖం అయితే ఎప్పుడూ దొరకదు, దొరికినా అది క్షణకాలం మాత్రమే ఉంటుంది. జీవితం ఎప్పుడు కూడా తెలుసుకునే ప్రయత్నం చేయాలి తప్ప నాకు తెలుసు అనే మాట ఎప్పుడు రాకూడదు. లేనిపోని సమస్యలు నెత్తిన వేసుకోకూడదు. నాకు తెలుసు నేను చేయగలను అని ఎప్పుడూ అనుకోకూడదు. నేను నిత్య విద్యార్థిని, నాకేమీ తెలియదు, నేను నేర్చుకుంటున్నాను అనుకుంటే ప్రతి విషయం తెలుస్తుంది. గొప్పగా ఎదిగిన ప్రతి ఒక్కరిని అడగండి, నాకేం తెలియదని అంటారు. సుఖంగా ఉన్న ఎవరినైనా అడగండి, నాకేం తెలియదు అని అంటారు. కష్టపడేవాడిని అడగండి, ఖచ్చితంగా వాడు నాకు అన్నీ తెలుసు అంటాడు. కానీ వాడికి ఏం తెలియదు. ఎందుకంటే ఆడేదో కష్టపడుతున్నాను, ఆడికి తెలిసింది ఆ ఫీల్డ్ ఒకటే, లేదా వాడు చేసే పని ఒక్కటే తెలుసు, వాడికి అంతకుమించి ఏం తెలియదు. ప్రపంచంలో ఎన్నో పనులు ఉన్నాయి, తెలుసు కదా మనకి. ఏ పనిలో మనం ఉంటే ఆ పని మాత్రమే మనకు తెలుస్తుంది. ఏ విషయాల్లో మనం ఉంటే ఆ నాలుగు విషయాలే మనకు తెలుస్తాయి. అంతే తప్ప ప్రపంచం అంతా తెలిసిపోయింది, నాలుగు విషయాలు తెలుసుకొని అంతా తెలిసిపోయిందంటే ఏమీ తెలియదు. నిజానికి మనకి ఏమీ తెలియదు. ఎందుకు వచ్చామో తెలియదు, ఎందుకు బ్రతుకుతున్నామో తెలియదు. చుట్టూ ఉన్న ప్రపంచాన్ని చూసి అందులో ఉంటూ ఎదుటి వాళ్ళు ఎలా బ్రతుకుతున్నారో చూసి అలా బ్రతుకుతున్నాం తప్ప, ఒక జీవన విధానం అలవాటైపోయి ఆ జీవన విధానంలో బ్రతుకుతున్నాం తప్ప ఇదే జీవితం అని అంటానికి అసలు లేదు. ఎందుకంటే మనకి ఏమీ తెలియదు. మనకు దారి దొరకట్లేదంటే ఒకటే, మనం దాన్ని ప్లాన్ చేయలేదు, మనకది ఐడియా లేదు, ఆ విషయంలో బయటికి రావడం ఐడియా లేదు. ఎందుకంటే మనకు తెలిసిన నాలుగు విషయాలు అక్కడ అయిపోయినాయి, అది కొత్త విషయం, అందుకని మనకు తెలియట్లేదు. అది తెలియట్లేదు కాబట్టి మనం ఎలా బయటపడాలనేది అర్థం కాక ఇదిగో ఇలా ఎలా బయటపడాలి, ఎలా బయటపడాలి, ఎలా బయటపడాలి అనుకుంటున్నాం. ఎందుకంటే అనవసర విషయాల్లో, మనకు తెలియని విషయాల్లో ఏళ్ళు పెట్టాం. ఆ ఏళ్ళు పెట్టే ముందే మనం ఆలోచించుకోవాలి. ఎప్పుడు కూడా ఒకటే గుర్తుపెట్టుకోండి, తెలియని విషయాల్లో వేళ్ళు పెట్టొద్దు, ఎవరి విషయాల్లో జోక్యం చేసుకోవద్దు, చేతనైనంత సాయం చేయండి, చేతనైనంత మంచిగా ఉండండి, అంతే తప్ప ఇతరుల విషయాల్లో వేళ్ళు పెట్టడం, లేనిపోని హంగులకి ఆర్భటాలకి పోవడం ఎప్పుడూ చేయొద్దు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు ఇంకా ఎన్నో ఉన్నాయి, మనం ముందు ముందు ఇంకా చాలా చెప్పుకుందాం. Thank you. జై హింద్, జై శ్రీరామ్. లోకా సమస్త సుఖినో భవంతు.